నమస్తే, నేను Srilatha, chief clinical dietitian, Medicover Hospitals, Madhapur. ఇవాళ మనము మామిడి పండు గురించి తెలుసుకుందాం. సో మామిడి పండు అనేది మన ప్రైడ్ ఫ్రూట్ ఆఫ్ ఇండియా అని అంటారు. వీటిలో మనకి చాలా vitamins, minerals, antioxidants, fibre లభిస్తుంది అనమాట. సో షుగర్తో బాధపడే వాళ్ళు ఇలా మామిడి పండు తినొచ్చా లేదా? సో మామిడి పళ్ళలో మనకి పచ్చి మామిడి కాయ కానీ, మనకి లేకపోతే దూరగా పండింది కానీ, లేకపోతే రసాలు కానీ, ఇలా రకరకాలుగా మనకి మార్కెట్లో లభిస్తాయి అన్నమాట. సో కొన్ని వెరైటీలో ఏంటంటే పుల్లగా తీయగా ఉంటాయి. సో అలాంటివి డయాబెటీస్ వాళ్ళు ఖచ్చితంగా తీసుకోవచ్చు. చాలా మగ్గిపోయి మనకి జ్యూసీగా రసాలు దొరుకుతాయి. ఇది డయాబెటీస్ వాళ్ళు కొద్ది మోతాదులో తీసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే వీటిల్లో ఎక్కువ క్యాలరీలు లభిస్తాయి. సుమారుగా మనకి ఎయిటీ క్యాలరీస్ లభిస్తాయి అన్నమాట. దీన్ని సీజనల్ ఫ్రూట్ అంటారు. అంటే కాలానుకూలంగా వచ్చే పండు కాబట్టి దీన్ని అవాయిడ్ చేయాల్సిన అవసరం లేదు. కాకపోతే మనకి తెలుగు వాళ్ళకి అలవాటు ఏముంటుందంటే పెద్ద గంపల్లో మనకి మామిడి పళ్ళు రావడం కానీ, సీతాఫలం రావడం కానీ అలవాటు. అలాగే మనం ఆహారం బదులుగా వాటిని ఎక్కువ మోతాదులో తీసుకునే అలవాటు మునుపటి నుంచి ఉంది. సో ఇప్పుడు డయాబెటీస్ వచ్చినప్పుడు మనం అలా తినడానికి ఆస్కారం లేదు. సో మోతాదుగా ఒక చిన్న పండు, మామిడి పండు లేదా ఒక హండ్రెడ్ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ మనము వారంలో ఒకటి రెండు సార్లు తీసుకుంటే ఎటువంటి నష్టం ఉండదు. ముఖ్యంగా వాటిని నీళ్ళలో బాగా నానబెట్టి శుభ్రంగా కడిగి వాటిని తొనతో సహా తీసుకుంటే కనుక మనకు షుగర్స్ బాగా కంట్రోల్లో ఉంటాయి. ఎందుకంటే వాటిలో ఫైబర్ ఉంటుంది కాబట్టి అది మనకి బ్లడ్ షుగర్స్ని బాగా కంట్రోల్ చేస్తుంది. ఒకవేళ మన మామిడి పండు చాలా మగ్గిపోయి ఉండి, చాలా జ్యూసీగా ఉండి, చాలా స్వీట్ స్మెల్ వచ్చినప్పుడు దాన్ని మనం ముక్క కింద కట్ చేసుకొని తీసుకున్నప్పుడు మనకి షుగర్స్ కొంచెం పెరిగే ఛాన్స్ ఉంటుంది. కాకపోతే వీటిలో ఉండే వైటమిన్స్, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్స్, పీచు పదార్థం మన శరీరానికి ఎంతో మేలు చేస్తుంది. సో కంట్రోల్ డయాబెటీస్ ఉన్నవాళ్ళు ఖచ్చితంగా మామిడి పండు అనేది నేను చెప్పినట్టు వారంలో ఒకటి రెండు సార్లు ఒక hundred to one fifty grams తీసుకోవచ్చు. కాకపోతే మనకి మ్యాంగోస్ పెద్ద సైజులో దొరుకుతాయి. పెద్ద సైజు ఒకటి రెండు తీసుకోవడం అనేది చాలా పెద్ద పొరపాటు. దీనివలన వెంటనే షుగర్ పెరిగిపోతుంది. మనం యూజువల్గా ఎండాకాలంలో ఎక్కువ మోతాదులో మామిడి పళ్ళు తినేస్తూ ఉంటారు. ఆ మామిడి పళ్ళు తినేసి షుగర్ ఎక్కువ అయిపోయి అప్పుడే న్యూగా డిటెక్ట్ అయినట్టుగా మనకి చాలా ఎవ్రీ ఇయర్ మనకి సమ్మర్లో చాలా ఎక్కువ కేసెస్ నమోదవుతుంటాయి అన్నమాట. సో అందుకని మనం జాగ్రత్తగా ఈ హెల్త్ చెకప్స్ అనేవి చేసుకుంటూ ఉండాలి. ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి షుగర్స్ ఎలా ఉన్నాయో, ఏజ్ అడ్వాన్స్ అయినా కొద్దీ, అంటే ఫార్టీ ప్లస్ ఉండే వాళ్ళు స్క్రీన్ చేసుకుంటూ ఉండాలన్నమాట.
అలాగే ఈ మామిడి పండు పచ్చికాయ ఉంటుంది, దీన్ని ఉడికించుకొని దాని గుజ్జుని నీళ్ళలో కలిపి కొంచెం పుదీనా జీలకర్ర పొడి వేసుకొని దాన్ని అలాగే షేక్ లాగా తీసుకుంటే కనుక మనకి ఆమ్కా పన్నా అనేది శరీరానికి ఎంతో మేలు చేస్తుంది, చాలా చలువ అనమాట. అలాగే మనకి తోతాపరి వెరైటీ దొరుకుతుంది, ఇది కాస్త పుల్లగా కొంచెం తీయగా ఉంటుంది. దీన్ని కూడా తీసుకుంటే ఎటువంటి నష్టం ఉండదు. కానీ దీనిపైన ఉప్పు వేయడము, మసాలా చల్లడం ఇలాంటి పొరపాటు చేయకూడదు. ఆ తోతాపరి పైన దానిపైన ఉండే తొన కూడా తీయకూడదు. ఆ మామిడి పండు పొట్టుతో సహా తీసుకుంటే కనుక మంచి vitamins, minerals, fibres, antioxidants లభిస్తాయి అన్నమాట. దీంతో కాన్స్టిపేషన్ కూడా రిలీఫ్ అవుతుంది. వీటిలో మనకి మంచి బీటా క్యారోటీన్, వైటమిన్ సి లభిస్తుందన్నమాట. అలాగే మనకి రకరకాల మామిడి పళ్ళు లభిస్తాయి అన్నమాట. సో కొబ్బరి మామిడి పండు కానీ ఇది కూడా కొంచెం కట్టమీటాగా ఉంటుంది, దీన్ని కూడా కట్ చేసి ఇవ్వచ్చు. సో ఇది కూడా hundred to one fifty grams weekly once or twice, అంతకన్నా మించి తీసుకోకూడదు. మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మ్యాంగో మిల్క్ షేక్ చేయడం కానీ, మ్యాంగో జ్యూస్ చేయడం కానీ, mango ice cream, mango puddings, mango cakes ఇలాంటివి ఏవేవో చేస్తుంటారు, మామిడి తాండ్ర చేయడం కానీ. సో ఇలాంటివి డయాబెటిక్స్కి అస్సలు పనికిరాదు. సో ఫ్రెష్ మ్యాంగో మనం చెప్పినట్టుగా కొద్ది మోతాదులో అప్పుడప్పుడు తీసుకోవచ్చు. ఆ డిఫరెంట్ వెరైటీస్ ఏవైతే సార్ వెరైటీస్ ఉంటాయో ఆర్ రా వెరైటీ ఉంటుందో, మామిడికాయని మనం పప్పులాగా చట్నీలాగా చేసుకోవడము, రైతాలాగా చేసుకోవడము, అలాగే పులిహోరలాగా చేసుకోవడం కానీ, కొద్ది రకాల కూరగాయల్లో మనము చింతపండు టమాటాకు రీప్లేస్మెంట్గా చేసుకోవడం కానీ, లేదా ఆ మామిడి పండు మామిడికాయని ఉడికించి గుజ్జులాగా తీసుకోవడం కానీ, జ్యూస్ లాగా చేసుకుని వితౌట్ షుగర్, ఇలాంటివన్నీ చాలా healthy ways of eating mango అనమాట. సో మ్యాంగోలో మనకి మంచి బీటా క్యారోటీన్ లభిస్తుంది. అలాగే కొంతమేరకు ఐరన్, మెగ్నీషియం, మ్యాంగనీస్, జింక్, కొద్ది మోతాదులో కాల్షియం లభిస్తుంది అనమాట. సో అలాగే మనకు పచ్చిగా ఉన్నప్పుడు మామిడికాయలు మనకి దాంట్లో వైటమిన్ సి లభిస్తుంది. బాగా పండిన తర్వాత బీటా క్యారోటీన్ లభిస్తుంది అనమాట. ఫోలిక్ యాసిడ్ కొంతమేరకు లభిస్తుంది. సో ఇలా రకరకాల వైటమిన్స్, మినరల్స్, ఫైబర్ ఉన్న మామిడి పండు అనేది చాలా శ్రేష్టం. సీజన్లో వచ్చినప్పుడు నేను చెప్పిన వెరైటీస్ కానీ చెప్పిన మోతాదులో తీసుకుంటే డయాబెటీస్ వాళ్ళకి ఎటువంటి నష్టం అనేది ఉండదన్నమాట. నమస్తే.